అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఉమ్మడి జిల్లాలో కాంగ్రెస్లోకి వలసలు పెరిగాయి. ఆయా కారణాలతో కాంగ్రెస్ పార్టీని వీడి వివిధ పార్టీల్లోకి వెళ్లిన వారు ఘర్వాపసి బాట పడుతున్నారు. దీంతో ఆ పార్టీలో జోష్ నిండుకుంది. సెకండ్ క్యాడర్ లీడర్లు కొందరు ఇప్పటికే కండువాలు ధరించగా సరైన సమయం కోసం మరికొందరు ఎదురు చూస్తున్నారు. చేరికలతో క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ బలం పెరుగుతోంది. జిల్లాలోని ఆయా నియోజకవర్గాల్లో ప్రతిరోజు ఎక్కడో ఒకచోట చేరికలు ఉంటున్నాయి. అయితే కాంగ్రెస్ మాత్రం వివాదరహిత నేతలకే welcome చెబుతోంది. బోధన్ ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి ఘర్వాపసిని పర్యవేక్షిస్తున్నారు. చేరికల తేదీల కోసం నేతలు ఆయనతో టచ్లో ఉంటున్నారు. బోధన్ మున్సిపాలిటీ అనాధికారికంగా ఇప్పటికే కాంగ్రెస్ ఆధీనంలోకి వచ్చింది. చైర్పర్సన్ తూము పద్మ, ఆమెకు మద్దతుగా ఉన్న మెజార్టీ బీఆర్ఎస్ మజ్లిస్ కౌన్సిలర్లు గులాబీకి కటిఫ్ చెప్పారు. ఆర్మూర్ మున్సిపాలిటీలో కాంగ్రెస్కు అనుకూలంగా వాతావరణం కనిపిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కోసం పదకొండు మంది కౌన్సిలర్లు ఎదురు చూస్తున్నారు. మున్సిపల్ మాజీ నేత, నందిపేట మండలానికి చెందిన యాక్టివ్ లీడర్ రేపోమాపో కాంగ్రెస్లో చేరటానికి రెడీ అవుతున్నట్లు సమాచారం. కామారెడ్డి మున్సిపాలిటీలో ఇప్పటికే పన్నెండు మంది కౌన్సిలర్లు కాంగ్రెస్లో చేరారు. మక్లూరు సింగిల్ విండోలోనూ బీఆర్ఎస్కు చెందిన ఐదుగురు డైరెక్టర్లు పార్టీకి రిజైన్ చేశారు. బాల్కొండలో మాజీ స్పీకర్, రాజ్యసభ సభ్యుడు సురేష్ రెడ్డి ముఖ్య అనుచరుడు, Vempalli single window chairman Jakka Rajeshwar కాంగ్రెస్లోకి తిరిగి వచ్చారు. మరో ముఖ్య నేత కొట్టాల చిన్నారెడ్డి బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరారు. బోధన్ సెగ్మెంట్లో మాజీ ఎమ్మెల్యే షకీల్కు కుడిభుజంలా వ్యవహరించిన Salura single window chairman Alle Janardhan, పలువురు తాజా మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, లోకల్ లీడర్లు బీఆర్ఎస్ను వీడారు. అర్బన్లో మాజీ డిప్యూటీ మేయర్ ఫయూం ఎంఐఎం నుంచి కాంగ్రెస్ గూటికి వచ్చారు. రూరల్ నియోజకవర్గంలోని డిచ్పల్లి, దర్పల్లి, సిరికొండ మండలాలకు చెందిన స్థానిక సంస్థల నేతలు కాంగ్రెస్లో చేరటంతో పార్టీకి అదనపు బలం లభించింది. బీర్కూర్ మండలం రైతునగర్కి చెందిన పలువురు శుక్రవారం కాంగ్రెస్లో చేరారు. పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఏనుగు రవీందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు స్వచ్ఛందంగా కాంగ్రెస్లో చేరుతున్నారన్నారు. నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానన్నారు. మండల అధ్యక్షుడు బోయిని శంకర్, కాంగ్రెస్ లీడర్లు పాల్గొన్నారు.